ఓం శ్రీ సాయినాధాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై రెండవ అధ్యాయము. బాబా సమాధి మహాసమాధి చెందుట, ముందుగా సూచించుట, రామచంద్ర దాదా పాటీలు, తాత్యా కోతే పాటీలను చావులను తప్పించుట, లక్ష్మీబాయి షిండేకు దానము, చివరి దశ. ఈ అధ్యాయంలో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతము వర్ణి వర్ణింతుము. గత అధ్యాయములో చెప్పిన లీలలు. బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయమును నెటుల త్రోసివేయగలమో, మోక్షమునకు మార్గము నెట్లు తెలుసుకొనగలమో, మన కష్టములను సంతోషముగా నెట్లు మార్చగలమో చెప్పుము. సద్గురుని పాదారవిందములను జ్ఞప్తియందుంచుకొనుచో మన కష్టములు నశించును, మరణము దాని నైజము కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును. ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనసునకు పావనం వారి మనసును పావనము చేయును. ముందుగా సూచించుట. చదువరులు ఇంతవరకు బాబా జీవిత కథలను వింటిరి. ఇప్పుడు వారి మహాసమాధి ఎట్లు పొందిరో వినెదరుగాక. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన బాబాకు కొంచెము జ్వరము తగిలెను. జ్వరము రెండు మూడు దినములుండెను. కానీ అటు తరువాత బాబా భోజనము మానెను. అందుచేత క్రమముగా బలహీనురైరి. పదిహేడవ రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరము అక్టోబరు పదిహేనవ తేదీ మంగళవారము రెండున్నర గంటలకు బాబా భౌతిక శరీరమును విడిచిరి. ఈ విషయమును రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి. కానీ అది ఎవ్వరికీ బోధపడలేదు. అది ఇట్లు జరిగెను. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరము విజయదశమి నాడు సాయంకాలము గ్రామములోని వారందరూ సీమోల్లంఘనమునర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులైరి. సీమోల్లంఘనమనగా గ్రామపు సరిహద్దును దాటుట. బాబా తమ తలగుడ్డ, కఫని, లంగోటి తీసి వానిని చించి ముందున్న ధునిలోనికి విసిరి వైచిరి. దీనిని మూలంగా ధుని ఎక్కువగా మండజొచ్చెను. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించెను. బాబా అక్కడ దిగంబరుడై నిలిచి ఎర్రగా మండుచున్న కండ్లతో బిగ్గరగా ఇట్లు అరిచెను, ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువునో మహమ్మదీయుడనో చెప్పుడు. అచ్చటనున్న ప్రతివాడు గడగడ వణికిపోయెను. బాబా వద్దకు పోవుటకు ఎవ్వరునూ సాహసించలేకపోయిరి. కొంతసేపటికి భాగోజీ షిండే కుష్ఠరోగ భక్తుడు ధైర్యంతో దగ్గరకు పోయి లంగోటిని కట్టి ఇట్లనెను, బాబా, సీమోల్లంఘనము నాడు ఇదంతయు ఏమి? ఈ రోజు నా సీమోల్లంఘనము అనుచు బాబా సటాకాతో నేలపై కొట్టెను. బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు. ఆ రాత్రి చావడి ఉత్సవము జరుగునో లేదో అని అందరూ సంశయించిరి. ఒక గంట తరువాత బాబా మామూలు స్థితికి వచ్చెను. ఎప్పటివలె దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యెను. ఈ విధముగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుదమని సూచించిరి. కానీ అది ఎవ్వరికీ అర్థం కాలేదు. దిగువ వివరించిన ప్రకారము బాబా మరియొక సూచన కూడా చేసిరి. రామచంద్ర తాత్యా కోతే పాటిల్ మరణము తప్పించుట. ఇది జరిగిన కొంతకాలము పిమ్మట రామచంద్ర పాటిల్ తీవ్రముగా జబ్బుపడెను. అతడు చాలా బాధపడెను. అన్ని ఔషధములు ఉపయోగించెను. కానీ అవి గుణమివ్వలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధముగా నుండెను. ఒకనాడు నడిరేయి బాబా అతని అతని దిండు వద్ద నిలిచెను. పాటీలు బాబా పాదములు పట్టుకుని, నేను నా జీవితంపై ఆశ వదులుకొన్నాను.
నేను ఎప్పుడు మరణించెదనో దయచేసి సెప్పుడు అనెను. దాక్షిణ్యమూర్తియగు బాబా నీవు ఆతురపడవద్దు. నీ చావు చీటీ తీసివేసితిని. త్వరలో బాగుపడెదవు. కాని తాత్యా కోత్యా పాటిల్ గురించి సంశయించుచున్నాను. అతడు శక సంవత్సరము పద్దెనిమిది వందల నలభై పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి నాడు మరణించెను. ఇది ఎవ్వరికీ తెలియనీయకు. వానికి కూడా చెప్పవద్దు. చెప్పినచో మిక్కిలి భయపడును అనిరి. రామచంద్రదాదా జబ్బు కుదిరెను. కాని అతడు తాత్యా గురించి సంశయించుచుండెను. ఏలన బాబా మాటలకు తిరుగులేదు కనుక. తాత్యా రెండు సంవత్సరములలో మరణము చెందుననుకొనెను. దీనిని రహస్యముగా నుంచెను. ఎవరికిని తెలియనీయలేదు. కాని బాలాషింపికి మాత్రమే చెప్పెను. రామచంద్ర పాటీలు, బాలాషింపి ఇరువురు మాత్రమే తాత్యా గురించి భయపడుచుండిరి. రామచంద్ర దాదా త్వరలోనే ప్రక్కనుండి లేచి నడవసాగెను. కాలము వేగముగా కదిలిపోయెను. పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపదము మాసము ముగిసి ఆశ్వయుజ మాసము సమీపించుచుండెను. బాబా మాట ప్రకారము తాత్యా జబ్బుపడెను, మంచము పట్టెను. అందుచేత బాబా దర్శనముకై రాలేకుండెను. బాబా కూడా జ్వరముతో నుండెను. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసముండెను. బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మియుండెను. దైవమే వాని రక్షకుడు. తాత్యా రోగము అధికమాయెను. అతడు కదలలేకపోయెను. ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండెను. బాబా పరిస్థితి కూడా క్షీణించెను. విజయదశమి సమీపించుచుండెను. రామచంద్ర దాదాయు బాలాషింపియు తాత్యా గురించి మిగుల భయపడిరి. వారి శరీరములు వణుకుజొచ్చెను. శరీరమంతయు చెమటలు పట్టెను. బాబా నుడివిన ప్రకారము తాత్యా చావు దగ్గరకు వచ్చెననుకొనిరి. విజయదశమి రానే వచ్చెను. తాత్యా నాడి బలహీనమయ్యెను. త్వరలో ప్రాణము విడుచునని అనుకొనిరి. ఇంతలో గొప్ప వింత జరిగెను. తాత్యా నిలిచెను. అతని మరణము తప్పెను. అతనికి బదులుగా బాబా దేహత్యాగం చేసెను. వారిలో వారు మరణము మార్చుకొనున్నట్లు కనిపించెను. బాబా తన ప్రాణమును తాత్యా కోసం తాత్యా కోసము సమర్పించెనని జనులు అనుకొనిరి. బాబా ఎందుకిట్లు చేసెనో బాబాకే తెలియును. వారి కృత్యములు అగోచరములు. ఈ విధముగా బాబా తన సమాధిని సూచించిరి. తన పేరుకు బదులు తాత్యా పేరుని తెలిపిరి. ఆ మరుసటి ఉదయము అనగా అక్టోబర్ పదహారవ తేదీన పండరీపురంలో దాసగణు బాబా స్వప్నమున సాక్షాత్కరించి ఇట్లనిరి: మసీదు కూలిపోయినది. వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును ఆ స్థలమును విడిచిపెట్టినాను. ఈ సంగతి నీకు తెలియజేయుటకై వచ్చినాను. వెంటనే అక్కడకు పొమ్ము. నన్ను చాలినన్ని పుష్పములచే కప్పుము. షిరిడీ నుంచి వచ్చిన ఉత్తరము వలన కూడా దాసగణునికి ఈ సంగతి తెలిసెను. అతడు వెంటనే శిష్యులతో షిరిడీకి చేరెను. భజన కీర్తన ప్రారంభించెను. బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయు భగవన్నామ స్మరణ చేసెను. భగవన్నామ స్మరణ చేయుచు ఒక చక్కని పూలహారమును స్వయంగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేసెను. బాబా పేరుతో అన్నదానం చేసెను. లక్ష్మీబాయి సిందేకు దానము. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిగుల సవ్యముగా నున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులై ఉండిరి. లోపల మాత్రము పూర్ణ చైతన్యులుగా నుండిరి. చివరి మన సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలోనున్నట్లు కనపడిరి. అపాయ స్థితి దాటిందని బాబా కోలుకొను కోలుకొనుచుండెనని అందరూ అనుకొనిరి. తాము త్వరలో సమాధి చెందెదమని బాబాకు తెలియను. కాన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానం చేయనిశ్చయించుకొనిరి. బాల బాబా సర్వజీవ వ్యాప్తి. శ్రీ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలము బాబా మసీదులో తాత్యాతో కూర్చొని ఉండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనెను, ఓ లక్ష్మి, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి, కొంచెం సేపాగుము, నేను త్వరలో రొట్టెని తీసుకువచ్చెదనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర తీసుకొని వచ్చి బాబా ముందర పెట్టెను. బాబా దానిని అందుకుని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లడిగెను, ఇది ఏమి బాబా, నేను పరుగెత్తుకుపోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసితిని, నీవు దానిని కొంచెమైనను తినక కుక్కకు వేసితివి, అనవసరముగా నాకు శ్రమ కలుగ చేసితివి. అందుకు బాబా ఇట్లు సమాధానం, అనవసరముగా విచారించెదవెలా? కుక్కల ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిది. కుక్కకు కూడా ఆత్మ కలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒక్కటే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరికైతే ఆకలితోనున్న ఎవరైతే ఆకలితోనున్న వారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయం గాని బాబా దాని వలన గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరులకెట్టి బాధను కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట పెట్టుట ఎటులో చూపించిరి. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండెను. అందులో కొంత తాను తిని మిగతా రాధా రాధాకృష్ణమాయికి పంపుచుండెను. ఆమె బాబా భుక్తశేషమును ఎల్లప్పుడూ తినుచుండెను. ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వ జీవులయందు కలడని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాప్తి, చావు పుట్టుకలు లేనివారు, అమరులు. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తియందుంచుకొనిరి. ఆమెను మరచె మరచెదరెట్లు. బాబా తన భౌతిక శరీరమును విడిచినప్పుడు తన జేబులో చెయ్యి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు, ఇంకొకసారి నాలుగు రూపాయలు, మొత్తము తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికి ఇచ్చిరి. ఈ సంఖ్య ఇరవై ఒకటి అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియజేయును. లేదా ఇది సీమోల్లంఘన సమయమున నిచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుటచే ఆమెకు ధనము అవసరం లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యంగా నవవిధ భక్తులను గురించి బోధించ ఉండవచ్చును. భాగ భాగవతము ఏకాదశ స్కందములో దశమాధ్యాయంలో ఆరవ శ్లోకంలో పూర్వార్ధమున ఐదు, ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట ఐదు, తదుపరి నాలుగు, మొత్తము తొమ్మిది రూపాయలు ఇచ్చెను. ఒక తొమ్మిది కాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతుల మీదుగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలు ఆమె ఎన్నటికీ మరవదు. మిగిలి జాగు మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యమును కలిగి ఉండు బాబా అవసాన కాలమందు కూడా తగిన జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగములందు తగులు తగులుకొన కుండునట్లు వారందరినీ లేచి పొమ్మనిరి. కాకాసాహెబ్ దీక్షిత్, బాబుసాహెబ్ బూటి మొదలగు వారు మసీదు నందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకుని యుండిరి. కాని బాబా వారిని వాడాకు పోయి భోజనము చేసి రండనిరి. వారు బాబాను విడవలేకుండిరి. బాబా మాటను జవదాటలేకుండిరి. బాబా మనసునందు ఇష్టము లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయిరి. బాబా స్థితి అపాయకరముగా నుండెనని వారికి తెలియును. కావున వారు బాబాను మరువకుండిరి. వారు భోజనమునకు కూర్చుండిరే కాని వారి మనసు బాబాపై నుండెను. వారు భోజనము పూర్తి చేయక మునుపే బాబా తమ భౌతిక శరీరము విడిచెదనని వార్త వచ్చెను. భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి. బాయాజీ అప్పా కోతే పై బాబా దేహము ఒరిగి ఉండెను. వారు నేలపై గాని తమ గద్దెపై గాని పడలేదు. తమ స్థలములో ప్రశాంతంగా కూర్చుండి తమ చేతితో దానము చేయుచు శరీరము విడిచిరి. యోగులు యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకముకు వత్తురు. అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగాను సులభముగాను అవతరించెదరో అంత శాంతముగా వెళ్ళెదరు. ఓం శ్రీ సాయినాధాయ నమః. నలభై రెండవ అధ్యాయము సంపూర్ణ. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్.